జగతి, మహేంద్ర, రిషి, వసు నలుగురు కూడా ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు కదా కేక్ కట్ చేసి. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత చాలా సంతోషంగా కొంతసేపు హాల్లో కూర్చుని నలుగురు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఇంకా పడుకుందామని ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకుంటారు. రిషికి సంతోషంతో నిద్ర కూడా పట్టదు. చాలా హ్యాపీగా వసుతో మాట్లాడుతూ ఉంటాడు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కన్స్ట్రక్షన్కే మీరు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కన్స్ట్రక్షన్స్ పూర్తయిపోయి కాలేజీ, హాస్పిటల్ స్టార్ట్ అయితే ఆ ఆనందాన్ని కూడా మీ కళ్ళల్లో చూడాలని ఉంది అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. అప్పుడే వినయ్ రిషికి ఫోన్ చేసిన విషయం గుర్తొస్తుంది. ఆ వసు, నీకు చెప్పడం మర్చిపోయాను. వినయ్ ఫోన్ చేశాడు. రేపు ఇంటికి వచ్చేస్తున్నాడు టూర్ నుండి. రేపు మార్నింగ్ కల్లా రీచ్ అయిపోతారంట ఇంటికి అని అంటాడు రిషి. అవునా సార్, వాడు నాకు ఫోన్ చేయలేదు. బావా బామర్దులిద్దరూ మాట్లాడేసుకుంటున్నారు. కనీసం నాకు వస్తున్నానక్క అని ఒక మాట కూడా చెప్పలేదు వాడు అని అంటుంది వసు. రిషి నవ్వుతూ, ఎంతైనా బావా బామర్దులం కదా, మాకు మాకు చాలా ఉంటాయిలే అని నవ్వుతూ ఉంటాడు రిషి. అవునవును, ఆ విషయం అర్థమవుతుందిలే. వాడు నాకు ఫోన్ చేసి మాట్లాడి 2 డేస్ అవుతుంది. వాడిని రానివ్వండి, చెప్తాను వాడి సంగతి అని అంటుంది వసు. వినయ్ వచ్చిన తర్వాత నువ్వు ఇంట్లోనే ఉందో గాని వినయ్ నీకు తోడుగా ఉంటాడు. కాలేజీకి వచ్చి నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. వర్క్ ఏమీ చేయొద్దంటే వర్క్ చేయకుండా ఉండలేను అంటావు. వర్క్ చేసి స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు అని అంటాడు రిషి. నాకు ఇబ్బందిగా ఉంది, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అని నేను చెప్పలేదు కదా అని అంటుంది వసు. నువ్వు చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలను వసు. నువ్వు ఇప్పుడు మామూలు మనిషి కాదు, నువ్వు ప్రెగ్నెంట్వి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ ట్విన్స్, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవ్వకూడదు అని డాక్టర్స్ చెప్పారు కదా. అయినా నువ్వు మాట వినకుండా కాలేజ్కి వస్తున్నావు. వస్తే వచ్చావు, నువ్వు రెస్ట్ తీసుకోవడానికి రూమ్ కూడా అరేంజ్ చేశాను. కానీ వర్క్ చేస్తాను అని మొండు పట్టు పట్టి వర్క్ చేస్తున్నావు. నాకు అదే నచ్చడం లేదు అని అంటాడు రిషి. కాలేజీకి వచ్చిన తర్వాత కూడా ఖాళీగా కూర్చోవడం నాకు నచ్చదు. అందుకే ఏదో ఒక పని చేయాలి అనుకుంటాను అని అంటుంది వసు. సరే, రేపు నుండి నువ్వు ఇంట్లోనే ఉందు గాని అని అంటాడు రిషి. లేదు, నేను కాలేజీకి వస్తాను అని అంటుంది వసు. రిషి, మొండితను కదా, అస్సలు మాట వినవు కదా అని అంటాడు. నా మొండితనం గురించి మీకు తెలుసు కదా అని అంటుంది వసు. ఇంకా రిషి నవ్వుతూ తల నిమురుతూ వసుని నుదుటిపై ముద్దు పెడతాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు నిద్రపోతారు. తెల్లవారుతుంది. రిషి హాల్లో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. అంతలో వినయ్ ప్రత్యక్షమవుతాడు. బావగారు అని అంటాడు. అరే ఏంట్రా ఇంత సడన్గా ప్రత్యక్షమయ్యావు? నువ్వు ఫోన్ చేస్తావేమో పికప్ చేసుకోవడానికి వద్దాము అనుకుంటున్నాను. నువ్వే సడన్గా ఇంటికి వచ్చేసావేంటి? ఎలా వచ్చావురా అని అంటాడు రిషి. బావగారు, కాలేజ్ టూర్కి కదా వెళ్ళింది. కాలేజ్ వాళ్ళే ఇంటి గుమ్మం బయట డ్రాప్ చేశారు.
అని అంటాడు వినయ్. ఓ చాలా మంచి పని చేశారా మీ కాలేజ్ వాళ్ళు, స్టూడెంట్స్ మీద బాగానే కేరింగ్ తీసుకుంటున్నారనమాట అయితే అని అంటాడు రిషి నవ్వుతూ. అవును బావగారు, వినయ్ చదివే కాలేజీ అంటే ఆ మాత్రం ఉండాలి కదా అని అంటాడు వినయ్ నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ చాలేరా ఎక్కువైంది అని అంటాడు. బావగారు అక్కేం చేస్తుంది అని అంటాడు వినయ్. మీ అక్క రూమ్లో ఉంది, నాకు తెలిసి ఇప్పుడు వస్తూ ఉంటుంది. నిన్ను చూస్తే గనక నీకుంటుంది మీ అక్క చేతిలో. 2 రోజుల నుంచి మీ అక్కకు ఫోన్ చేయలేదంట కదా అని అంటాడు రిషి. అబ్బా బావగారు, నేను జర్నీ చేసి చాలా అలసిపోయాను, నేను రెస్ట్ తీసుకుంటాను. అక్క అడిగితే రెస్ట్ తీసుకుంటున్నానని చెప్పండి, నిద్రపోయానని చెప్పండి, అప్పుడు నేను సేఫ్ అయిపోతా. నేను వెళ్తున్నాను బావగారు నా రూమ్కి అని వినయ్ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు. వీడు వసుకి ఎంత భయపడుతున్నాడో అని నవ్వుకుంటూ ఉంటాడు రిషి. అంతలో వసు హాల్లోకి వస్తుంది. ఏదో చప్పుడైనట్టు అనిపించింది, వినయ్ వచ్చాడా సార్, వాడి రూమ్లో శబ్దం వినిపించింది అని అంటుంది వసు. అవును వసు వచ్చాడు, వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు, పడుకుంటా అన్నాడు, జర్నీ చేశాడు కదా బాగా అలసిపోయాడంట అని అంటాడు రిషి. ఓ అవునా, పాపం వాడు ఎప్పుడు తిన్నాడో ఏంటో, వాడు లేచేటప్పటికి వాడికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాను అని వసు కిచెన్లోకి వెళ్తుంది. ఈ అక్క తమ్ముళ్ళిద్దరూ ఎప్పటికీ అర్థం కారు. అప్పటికప్పుడే కొట్టుకుంటారు, అప్పటికప్పుడే గొడవ పడతారు, అప్పటికప్పుడే ప్రేమ చూపించుకుంటారు. రాత్రేమో వాడొస్తే వాడు పని చెప్తాను అంది, ఇప్పుడేమో వాడు ఎప్పుడు తిన్నాడో అని ప్రేమగా వాడికి ఇష్టమైనవి చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది అని నవ్వుకుంటూ ఉంటాడు రిషి వసుని చూస్తూ. అంతలో జగతి కూడా హాల్లోకి వస్తుంది. గుడ్ మార్నింగ్ నాన్న అని అంటుంది. గుడ్ మార్నింగ్ మా అని అంటాడు రిషి. అమ్మా డాడ్ ఇంకా లేవలేదా అని అంటాడు రిషి. లేదు నాన్న ఇంకా లేవలేదు, నేను వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తాను, ఈలోపు లేస్తారులే అని జగతి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అమ్మా వసు కూడా ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళింది అని అంటాడు రిషి. అవునా, ఇంత పొద్దున్నే లేచిందా వసు అని అంటుంది జగతి. అవునమ్మా, వినయ్ టూర్ నుంచి వచ్చేశాడు ఉదయాన్నే, తనకి బ్రేక్ఫాస్ట్ ఏమైనా ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి వెళ్ళింది అని అంటాడు రిషి. అవునా, పైకి కనిపించదు కానీ వసు తమ్ముడిపై చాలా ప్రేమనే ఉందే అని అంటుంది జగతి నవ్వుతూ. అవునమ్మా అని రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. సరే నాన్న, నేను వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొస్తాను నీకు కూడా అని జగతి కూడా కిచెన్లోకి వెళ్తుంది. జగతిని చూసి వసు గుడ్ మార్నింగ్ అత్తయ్య అని అంటుంది. గుడ్ మార్నింగ్ వసు, ఏంటి తమ్ముడు కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నావు అని అంటుంది. వాడు ఇంటి ఫుడ్ తిని చాలా రోజులైంది కదా అత్తయ్య, అందుకే వాడి కోసం వాడికి ఇష్టమైన సేమియా ఉప్మా చేస్తున్నాను అని అంటుంది వసు.
సరే వసు, నువ్వు ఎలాగో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నావు కదా, మనందరి కోసం నేను కాఫీ ప్రిపేర్ చేస్తాను అని అంటుంది జగతి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాను అత్తయ్య అని అంటుంది వసు. సరే నువ్వు బ్రేక్ఫాస్ట్ సంగతి చూడు వసు, నేను ఈ కాఫీ సంగతి చూస్తాను అని జగతి అందరి కోసం కాఫీ కలుపుతుంది. ఇంకా వసు కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అయిపోతుంది. జగతి నలుగురికి 4 కప్స్లో కాఫీ పోసి హాల్లోకి తీసుకువెళ్తుంది. జగతి హాల్లోకి వెళ్ళేసరికి మహేంద్ర కూడా అక్కడికి వస్తాడు. మహేంద్రకి కాఫీ ఇస్తుంది, రిషికి ఇస్తుంది. అంతలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి వసు కూడా హాల్లోకి వస్తుంది. వసు కూడా కాఫీ ఇస్తుంది జగతి. జగతి కూడా కాఫీ తీసుకుంటుంది. నలుగురు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు. అమ్మా, ఈరోజు నేను కాలేజ్కి లేటుగా వస్తాను అని అంటాడు రిషి. ఎందుకు నాన్న అని అంటుంది జగతి. కొంచెం బ్యాంక్కి వెళ్ళే పనుంది అని అంటాడు రిషి. బ్యాంకుకా? ఎందుకు నాన్న, ఏమైనా లోన్కి అప్లై చేస్తున్నావా అని అంటుంది జగతి. అదేం లేదమ్మా, ఎందుకు వెళ్తున్నానో వచ్చిన తర్వాత చెప్తాను అని అంటాడు రిషి. సరే రిషి అని అంటుంది జగతి. అమ్మా ఇంకో విషయం, ఈరోజు వినయ్ ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వసు కూడా ఇంట్లోనే ఉంటుంది, తను కాలేజ్కి రావట్లేదు ఈరోజు అని అంటాడు రిషి. ఓకే నాన్న పర్వాలేదు అని అంటుంది జగతి. అదేంటి సార్, నేను కాలేజ్కి వస్తాను అని చెప్పాను కదా అని అంటుంది వసు. నువ్వు వస్తానని చెప్పావు, కానీ ఈరోజు వినయ్ ఒక్కడే ఉంటాడు కదా, ఒంటరిగా ఫీల్ అవుతాడు, వినయ్కి తోడుగా ఉండు నువ్వు అని అంటాడు రిషి. మీరు రివర్స్లో చెప్తూ మీరన్న మాటని నెరవేర్చుకోవాలి, మీ పంతం నెరవేర్చుకోవాలి అని చూస్తున్నారా అని అంటుంది వసు. దీనిలో పంతం ఏముంది అని అంటాడు రిషి. నాకు తోడుగా వినయ్ని ఉంచి నన్ను ఇంట్లో ఉంచాలి అనుకున్నారు కదా, ఇప్పుడేమో నన్ను వినయ్కి తోడుగా ఉండు అని కవర్ చేస్తున్నారు అని అంటుంది వసు. ఏదైతేనే నీకు బాగా అర్థమైంది కదా అని అంటాడు రిషి. అర్థమైంది, అర్థమైంది కాబట్టే అడుగుతున్నాను అని అంటుంది వసు. వసు, నీ మంచి కోసమే నేను చెప్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చి స్ట్రెస్ ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇంట్లో ఉండు అని చెప్తున్నాను అని అంటాడు రిషి. వసు రిషి వంక కోపంగా చూస్తుంది. నువ్వు నా వంక కోపంగా చూసినా సరే తర్వాత నీ కోపాన్ని నేను తగ్గించగలను అని వసుని చూస్తూ అనుకుంటూ ఉంటాడు రిషి. నేను చాలా హర్ట్ అయ్యాను, మీరు నా కోపాన్ని ఏమాత్రమూ తగ్గించలేరు, ఈసారి మాత్రం నేను అస్సలు కరగను, తగ్గేదే లేదు అని రిషిని చూస్తూ వసు అనుకుంటూ ఉంటుంది. రిషి వసు వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే జగతి మహేంద్ర తలలు పట్టుకుని ఒకరినొకరు చూసుకుంటూ వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారు అనుకుంటారు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.